Hi friends, welcome to our channel Telugu teaching blogs. చాలా రోజుల నుంచి క్లాస్లో చేస్తున్నాం, మోటివేషన్ ఏం లేదని అడుగుతున్నారు. అందుకోసమే చిన్న మోటివేషన్ నాదైన స్టైల్లో ఇస్తున్నా. జనరల్గా మనమైతే టెట్కి ఇంకా దాదాపుగా 1 వీక్ టు 10 డేస్ అంటే 7 రోజుల నుంచి 10 రోజుల మధ్యలోనే ఉంది. చాలామంది ఆల్రెడీ రివిజన్లు అయిపోయి ఉంటాయి, గ్రాండ్ టెస్టులు చేసి ఉంటారు, ఎంతో కొంత స్కోర్ మనకంటూ కొంత వచ్చి కూడా ఉంటుంది. ఇంకా ఎంతగా ఏం చేయాలి, ఇంకా ఎలా చదవాలి, ఏమేమి టిప్స్ చెప్తారా అని చాలా వీడియోస్ కూడా మనము చూసుంటాం. జనరల్గా నాదైన స్టైల్లో చిన్న కవితాత్మకంగా చిన్నది ట్రై చేసే ముందుగా దీని గురించి చూద్దాం. TET అండ్ డిఎస్సి కోసం అసలు మన ఎయిమ్ ఏంటంటే TET మరియు డిఎస్సి, టెట్లో ఎక్కువ స్కోర్ సాధించాలి, ఆ స్కోర్కి అనుగుణంగా డిఎస్సిలో మంచి మార్క్స్ వచ్చి మనకంటూ ఒక జాబ్ రావాలి. టకటక అని అయిపోయే కాలంతో చేస్తున్న యుద్ధం భవిత కోసం, మన అందమైన భవిత కోసం వేగంగా గడిచిపోయే కాలంతో యుద్ధమే చేస్తున్నాం. బాలల భవిష్యత్ బాగుండాలని, భావి తరాలకు ఆదర్శం అవ్వాలని. మన ఉద్యోగం దేనికి అంటే చిన్నపిల్లల్ని భావి పౌరులుగా మార్చాలని, అలాగే భావి తరాలకు జనరల్గా బయట వాళ్ళని పక్కన పెడితే మన ఫ్యామిలీలో దాదాపుగా మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మన భావి తరాలకు ఆదర్శం అవ్వాలంటే మనం కంపల్సరిగా హార్డ్ వర్క్ చేసి మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. అందుకోసం మనం ఎప్పుడు కష్టపడుతూ ఉంటాం. నీ అనుకున్న కుటుంబానికి, మనకంటూ కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబం కోసమే మన యొక్క జీవితాన్ని అయితే సర్వస్వం చేయాలని ఉంటుంది, తోడుగా నీడగా నిలబడటానికి. అందుకే మనమైతే భావితరాల కోసం యుద్ధమైతే చేస్తాం కంపల్సరీగా. నువ్వు చేసే ప్రయత్నం వదలకు, విశ్రమించకు. మనం చేసే ప్రయత్నము ఎక్కడా కూడా అడ్డు అదుపు లేకుండా వదలకూడదు, విశ్రాంతి కూడా తీసుకోకూడదు. వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు నీ ముందుకు. మనకు జగన్నాథ రథచక్రాలు అంటే ఏవో రథచక్రాలు అని కాదు, మంచి భవిష్యత్ పునాది బలంగా ఉంటే బిల్డింగ్ ఎలా స్ట్రాంగ్గా ఉంటుందో మనకు కూడా జగన్నాథ రథచక్రాలు అంటే మంచి ఆశతో కూడిన జీవితం ముందుంటుంది. ఇప్పుడైతే ఆశతో మాత్రమే ముందుకు వెళ్ళాలి, దానికి సంబంధించిన హార్డ్ వర్కే మనమైతే చెయ్యాలి. కరిగిపోయేది కాలమే, నీలో చావ కరగదు అరగదు. చూడండి, కరిగిపోయేది కాలం మాత్రమే, కానీ మనలో చావు ఉంటే అది ఎప్పటికైనా మన హార్డ్ వర్క్ని చేపిస్తుంది, చేయిస్తుంది. ఒరిగిపోకు ఒత్తిడి సంద్రాలలో, జయించి చూడు జగజ్జాతవు నీవే. ఒత్తిడి కన్ఫర్మ్గా అందరికీ ఉంటుంది, నాకు ఉంది, మీకు ఉంటుంది. ఎంతటి విజేతకైనా కంపల్సరీగా ఒత్తిడి ఎంతో కొంత ఉంటుంది. దానిని జయించి చూస్తే జగజ్జేతవు. మనకంటూ పెట్టుకున్న గోల్లో మనమే విజేతగా మారుతాం. నిరంతర సాధనే విజయపు రహస్యం. ఆ విజయం యొక్క రహస్యం ఏంటంటే నిరంతర సాధనే. పోరాడితే పోయేదేమీ లేదు. మరి ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు తెగేదాకా సంఖ్యలు. మన సంఖ్యలు అంటే మనం ఏదో అనుకుంటాం, కానీ సంఖ్యలు అంటే మన యొక్క హార్డ్ వర్క్ని తప్పించుకోవడం అయితే కాదు. మనం అనుకున్న ఆశను తీరిపోతే ఆ పోరాడేది దానితో అంతమైనట్లు. దాని తర్వాత కూడా మనం ఇంకొంత ఆశ పెట్టుకొని, ఇంకొంత ఏదో ఏం పెట్టుకొని మనం ఇంకా పోరాడవచ్చు. పోరాడడానికి ఎక్కడ అంతనేది లేదు. ఆశల హరివిల్లు కావాలంటే వదులు నీ విల్లు. నీ బాణాన్ని వదిలితే ఆశల హరివిల్లు నీకు వస్తుంది. ఇంకా లాస్ట్ పాయింట్, ఓ ఆశయం ఎంత బలమైనది అంటే నీ ఆశల ఆకాశాన్ని అందిపుచ్చేంత. చూడండి, నీ ఆశయం ఎంత బలమైనది అంటే నీ ఆశల ఆకాశాన్ని అందిపుచ్చేంత. నీ ఆశయం ఎంత బలంగా ఉండాలంటే నీ ఆశల ఆకాశాన్ని అందుకునేలాగా ఉండాలి, దాని పైకి కూడా ఎక్కగలిగేలాగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ TET and DSC కోసం నాదైన మోటివేషన్. సో మనమైతే మన ఫ్యూచర్లో కొంత ఒక పాయింట్ ఆఫ్ వ్యూకి, ఒక పాయింట్కి మనం వెళ్ళిపోయిన తర్వాత మరలా వెనక్కి చూస్తే మనం చేసే హార్డ్ వర్క్ మాత్రం కంపల్సరీగా మనకు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పి తీరుతుంది. ఏ ప్రశ్నకి అంటే మనం ఏదైనా సాధిస్తే మనం దాని వెనక ఎంత కృషి చేసామో పక్కవాడికి చెప్పడం పక్కన పెడితే ముందు మన గురించి మనకే ఒక తెలుస్తుంది. నేను ఇంత హార్డ్ వర్క్ చేశాను కాబట్టే ఈ పొజిషన్లో ఉన్నానని నీకు నువ్వుగా ముందు నీ యొక్క మనసును సాటిస్ఫాక్షన్ చేసుకోగలవు. అలాగే నువ్వు ఏదైనా కోల్పోతే, నువ్వు ఏమైనా సాధించలేకపోతే అప్పుడు కూడా నువ్వు అదే ప్రశ్న వస్తుంది, నువ్వు అసలు ఏం కష్టపడ్డావు ఈ పొజిషన్లో ఉన్నావంటే మనం వెనక్కి చూసుకుంటే మనం ఎంతో హార్డ్ వర్క్ చేసి ఉంటే ఎంత కష్టపడినా జాబ్ రాకపోతే అప్పుడు నీ మనసు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలా కాకుండా మనం ఏదో అటెంప్ట్ చేసాంలే అన్నట్లు చదివితే మాత్రం నువ్వు ఒక సర్టన్ పాయింట్ ఆఫ్ ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీగా దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు నువ్వు బాధపడతావు. సో ఆ బాధ పక్కన పెడితే ఇప్పుడే మనం కొంచెం కాస్త కష్టపడితే కంపల్సరీగా మనమైతే మంచి ఉన్నతమైన స్థానంలో ఉండగలము. సో మీరు కూడా TET పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా చదివి మంచి మార్కుల్ని స్కోర్ చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ స్కోర్ మంచిది రాకపోయినా కూడా మనమైతే తగ్గిపోయినట్లు కాదు, అందరితో కాంపిటీషన్లో లేనట్లు కూడా కాదు. మనమైతే గోల్ పెట్టుకున్నాం, దాన్ని కొంచెం రీచ్ అవడం కొంచెం దగ్గరలోకి వెళ్ళాం. సో నెక్స్ట్ టైం అయినా మంచిగా డిఎస్సి, అసలైంది డిఎస్సి, సో అక్కడైనా మనం మంచి స్కోర్ని సాధించగలము, సాధిస్తాం కూడాను. సో టెట్లో తక్కువ మార్కులు వచ్చాయండి ఎలా పడిపోకూడదు, ఎక్కువ మార్కులు వచ్చాయని పొంగిపోని కూడా కూడదు. ఇవంతా జస్ట్ టెంపరీ TET marks అనేది. మనకు అసలైన గోల్ ఏంటంటే డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో మనకంటూ ఒక పోస్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో అక్కడ పోస్ట్ ఉండాలి అంటే ఇప్పటి నుంచే పునాదిగా చదువుతూ ఉంటాం, దీన్ని ఎక్కడా వదలకూడదు. మనకు సెలవులు వచ్చాయి, పండగలు వచ్చాయి, ఫంక్షన్లు వచ్చాయి, పెళ్ళిళ్ళు వచ్చాయి, ఇవన్నీ కూడా టెంపరీ, అవి ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు చాలా పెళ్ళిళ్ళు అవుతాయి, చాలా ఫంక్షన్స్ వస్తాయి, చాలా పండగలు కూడా పునరావృతం అవుతూ ఉంటాయి. కానీ మనకు వచ్చే డిఎస్సి అవకాశం మాత్రం ఒకసారే వస్తుంది. ఈ అవకాశాన్ని చేజిక్కించుకుంటే మంచిదే. ఒకవేళ వదిలేసామంటే మరలా ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆ ఎప్పుడు వచ్చిందో పోస్ట్పోన్మెంట్లు అవుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడో వచ్చే అవకాశం కోసం, ఆశ కోసం ఎదురు చూడడం కంటే ఇప్పుడే ఉండే అవకాశాన్ని మనం కంపల్సరీగా బాగా యూజ్ చేసుకుంటే మాత్రం మనకంటూ జీవితంలో ఉన్నతమైన స్థానం అనేది వస్తుంది. సో మీరు కూడా TET కోసం ఈ వారం 10 రోజులు మాత్రం ఎక్కువగా కష్టపడండి, బుక్స్ని రిపిటేషన్ చేస్తూ ఎక్కువ రివిజన్ చేయండి. ఏవైతే మీకు హార్డ్గా అనిపిస్తాయో వాటిని మాత్రం వదలకండి, ఎందుకంటే వాటి నుంచే బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి చదివినవి ఒకసారి ఫాస్ట్గా అయినా స్కిప్పింగ్ are skimming ఏది చేస్తారో మీ ఇష్టం, చేస్తూ ఉంటే ఇక్కడ ఈ బిట్ వస్తే మనం చేయగలం, ఈ బిట్ వస్తే చేయగలం. అలా మరీ ఫాస్ట్గా తిప్పే అవసరం లేదు. 10 రోజులు ఉంది కాబట్టి నిదానంగా మనకు వచ్చిన బాగా వచ్చు అనుకునే స్ట్రాంగ్ సబ్జెక్ట్ని అయితే వదిలేయండి, పర్వాలేదు ఈ 10 రోజులు. అది <clears throat> జనరల్గా అందులో బేసిక్ పాయింట్లను చదువుకోండి. అలా కాకుండా బాగా హార్డ్గా ఉన్నది అది కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవ్వండి, మిగతా కూడా రివిజన్ ఫాస్ట్గా చేయండి. ఇది ఇలా చేస్తూ ఉంటే మీకు టెట్లో మంచి స్కోర్ వస్తుంది, డిఎస్సీలో కూడా మీకంటూ ఒక జాబ్ని లిఖించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Please subscribe, like and share our channel.